హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, బ్రహ్మాస్త్రాలు సిద్ధం, జగన్ సరికొత్త హామీలు ఇవే. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలంటే ఎన్నికలు సమీపిస్తున్న వేళ మిగిలిన వారితో పోలిస్తే వైసీపీ దూకుడు మీదుంది. అభ్యర్థుల మార్పు చేర్పులు, వారి ఎంపిక, ప్రచార కార్యక్రమాలు, మేనిఫెస్టో పనులు ఏది చూసుకున్నా ఎలా చూసుకున్నా వైసీపీ దూకుడు మీదే ఉంది. గెలవడానికి ఉపయోగపడే ఏ చిన్న విషయాన్ని వదులుకోవడం లేదు. గెలుపుకు అడ్డొచ్చే ఏ విషయాన్ని లైట్ తీసుకోవడం. ఈ కార్యక్రమంలో తాజాగా వచ్చే ఎన్నికల్లో ఇవ్వబోయే హామీలపై జగన్ కసరత్తులు పూర్తయ్యాయని తెలుస్తుంది. ఇప్పటికే సిద్ధం సభలో హోరెత్తించేస్తున్నారు వైఎస్ జగన్. ఇవి కార్యకర్తలను సిద్ధం చేయడానికి నిర్వహిస్తున్న సభలని చెప్పుతున్న ప్రచార సభలను మించి వీటికి హాజరు ఉంటుంది. దీంతో ఏపీలో సిద్ధం సభలు పొలిటికల్గా ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఈ క్రమంలో చివరగా మార్చి 3 జరిగే సిద్ధం సభకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని అంటున్నారు. ఇక సిద్ధం సభకు సంబంధించిన ఆఖరి సభ కావడంతో ఇక్కడ రీసౌండ్ మోతెక్కిపోవాలని వైసీపీ నేతలు ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. ఆ సంగతి ఇలా ఉంటే గత ఎన్నికల్లో వైసీపీ చారిత్రక విజయాన్ని నమోదు చేసింది. 170 స్థానాల్లోనూ 151 స్థానాలు జెండా ఎగరేసింది. అయితే ఆ ఎన్నికల్లో వైసీపీ గ్రాండ్ విక్టరీకి జగన్ పాదయాత్ర ఎంత మేలు చేసిందో అదే స్థాయిలో సామాన్యుడి కష్టాన్ని అర్థం చేసుకుని అందుబాటులోకి తీసుకొచ్చిన పథకాలు అంతే మేలు చేశాయని చెప్పాలి. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిలో సుమారు 90% హామీలను వైసీపీ సర్కార్ అమలు చేసిందని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో మరో 2-3 కొత్త పథకాలతో వచ్చే ఎన్నికల బరిలోకి దిగాలని జగన్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి గత ఎన్నికల హామీల్లో పెన్షన్ను 3000కు తీసుకువెళ్తానని జగన్ హామీ ఇచ్చారు. ఇచ్చినట్లుగానే ఈ ఏడాది జనవరి 1న 3000 రూపాయలు పెన్షన్ అందించారు. ఇదే సమయంలో మరోసారి కూడా ఈ దిశగా హామీ ఉండొచ్చని అంటున్నారు. ఇందులో భాగంగా వైసీపీ మళ్లీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ను 4000కు పెంచుతామని వైసీపీ హామీ ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో మరో కీలక హామీని కూడా జగన్ తన అంబుల పొదిలో నుంచి తీసి వదలబోతున్నారని అంటున్నారు. ఇదే రైతు రుణమాఫీ సీలింగ్ ఎంత అనే విషయంపై ఇంకా క్లారిటీ రానప్పటికీ ఈ హామీ మాత్రం ఇవ్వడం కన్ఫర్మ్ అని అంటున్నారు. ప్రస్తుతానికి ఈ హామీకి సంబంధించిన ఆర్థిక పరిస్థితులపై జగన్ అండ్ కో లెక్కలు కడుతున్నారన్నారు అంటున్నారు. ఈ హామీ కూడా జగన్ ప్రకటిస్తే ఇక వార్ వన్ సైడ్ అనే మాటలు వినిపిస్తున్నాయి.
కాగా రైతు రుణమాఫీ అనే హామీని ఇచ్చి 2014 ఎన్నికల్లో టీడీపీ లబ్ధి పొందింది. అయితే ఆ హామీ అమలుపై బాబు చూపిన నిర్లక్ష్యం ప్రభావం 2019 ఎన్నికల్లో స్పష్టంగా కనిపించిందని సంగతి తెలిసిందే. ఈ సమయంలో ఆ పథకం సాధ్యాసాధ్యాలపై ఒక క్లారిటీకి వచ్చిన అనంతరం సీలింగ్ లక్ష, 2 లక్షల మొత్తమా అనే విషయాలపై ఒక స్పష్టత రానుందని తెలుస్తుంది. ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.